దానియేలు గారు అతని స్నేహితులు కూడా చావవలసిన వారై ఉండగా దానియేలు గారు మరి రాజుగారి యొక్క బాడీ గార్డ్స్ కి అధిపతి అయినటువంటి అర్యోకు దగ్గరికి వెళ్ళి అన్నాడు, జ్ఞానయుక్తముగా మనవి చేశాడంట. ఏమని అన్నాడంటే, అయ్యా ఈ తీవ్రమైనటువంటి యాజ్ఞ రావడానికి కారణం ఏంటంటే అని అడిగాడు. అడిగితే ఆ యొక్క అర్యోకు అన్నాడు, ఇదిగో జ్ఞానులను రాజుగారు కలను అడిగాడు, కానీ వారు తెలియదన్నారు కాబట్టి ఆ యొక్క జ్ఞానులను చంపమని ఆజ్ఞాపించాడు అని చెప్పగానే దానియేలు గారు ఏం చేశాడంటే, అయ్యా నాకు సమయం ఇవ్వండి, ఆ కలను నేను చెప్తాను, దాని భావాన్ని కూడా చెప్తానని చెప్పి ఆ యొక్క దానియేలు గారు ఏం చేశాడంటే ఆ యొక్క తన స్నేహితులైనటువంటి తన ఫ్రెండ్స్ అయినటువంటి షద్రక్, మేషక్, అబేద్నెగోల దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంటే, మీరు ప్రార్థనలో ఉండి దేవుణ్ణి వేడుకోండి, నేను కూడా నా దేవునికి ఏం చేస్తాను, ప్రార్థన చేస్తానని చెప్పి ఆ నలుగురు కూడా దైవ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, ప్రార్థన విన్నటువంటి దేవుడు ఆ యొక్క నెబుకద్నెజరుకు వచ్చినటువంటి కలను ఆ యొక్క దానియేలు గారికి చూపించాడు. అయ్యా నేను కలను చెప్తాను, దాని భావాన్ని చెప్తానని మరి దానియేలు గారు తెలియజేసినప్పుడు వారు రాజ సన్నిధికి దానియేలు గారిని తీసుకుని వెళ్ళారు. దేవుని పట్ల నిబ్బరమైన విశ్వాసము కలిగి ఉంటారో దేవుడే వారికి ఏమిస్తాడు చెప్పండి? మంచి జ్ఞానమును ఇస్తాడు. దేవుడు దానియేలు గారికి శ్రేష్టమైన జ్ఞానమునిచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. రాజ సన్నిధికి దానియేలు గారిని తీసుకుని వెళ్ళినప్పుడు, అయ్యా నువ్వు కలను చెప్పగలవని నేను విన్నాను, నువ్వు చెప్తావా అని రాజుగారు అడిగాడు. అయ్యా కలను చెప్పటము నా వశమున లేదు, పరలోకమందు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడు? కలను దాని భావమును చెప్పగల సమర్థుడు ఆయన. నాకు విశేషమైన జ్ఞానం ఉండటం వల్ల ఆ యొక్క కల నాకు బయలుపరచబడలేదు, కానీ నేను నీ యొక్క ఆస్థానంలో ఉన్నాను కాబట్టి నా ద్వారా దేవుడు నీకు తెలియపరచాలనుకుంటున్నాడు. ఏంటి అంటే, జరగబోయే వాటిని దేవుడే రాజుకు నెబుకద్నెజరుకు చూపిస్తూ.